మరి కాసేపట్లో రాజ్ భవన్ కు అజారుద్దీన్ రాష్ట్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. అజారుద్దీన్ దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. బంజారాహిల్స్ లోని అజార్ నివాసం దగ్గర కార్యకర్తల సందడి నెలకొంది. రాజ్ భవన్ లో ప్రమాణ స్వీకారానికి ఇప్పటికే ఏర్పాట్లు కూడా పూర్తయ్యాయి. ఉదయాన్నే అజారుద్దీన్ కి ఫోన్ చేసి శుభాకాంక్షలు తెలిపారు సీఎం. ప్రస్తుతం కేబినెట్ లోకి అజర్ ని తీసుకోవడంతో మైనారిటీలకు చోటు కల్పించినట్లవుతుంది. బంజారాహిల్స్ లో నివాసం నుంచి అజారుద్దీన్ సోమాజిగూడ బయలుదేరారు. ఇవాళ ఉదయం నుంచి ఆయన ఇంటి దగ్గర సందడి వాతావరణం నెలకొంది. కాంగ్రెస్ నేతలతో పాటుగా ఆయన సన్నిహితులు, ముస్లిం మత పెద్దలు, కార్యకర్తలు, అభిమానులు అంతా ఆయన్ని కలిసి అభినందనలు తెలియజేశారు. అజారుద్దీన్ ప్రస్తుతం శాసనసభలోనూ మండలిలోనూ సభ్యుడిగా లేరు. రాజ్యాంగంలో ఉన్న వెసులుబాటు ప్రకారం ఆయన్ని కేబినెట్ లోకి తీసుకుంటున్నారు. ఆరు నెలల్లోపు ఆయన్ని ఎమ్మెల్సీగా చేస్తారు. అజారుద్దీన్ నివాసం దగ్గర దృశ్యాల్ని మనం చూస్తూ ఉన్నాం. రాజ్ భవన్ కి బయలుదేరే ముందు ఆయన సన్నిహితులు, కొంతమంది కాంగ్రెస్ నేతలు, ఆయన అభిమాన గణం అక్కడికి చేరుకుని ఆయనకి దిష్టి తీసి అక్కడి నుంచి పంపిస్తున్న తీరు మనం చూస్తున్నాం. మరి కాసేపట్లో రాజ్ భవన్ కు చేరుకుంటారు అజారుద్దీన్. రాష్ట్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు అజారుద్దీన్. బంజారాహిల్స్ లోని అజార్ నివాసం దగ్గర కార్యకర్తల సందడిని మనం చూడొచ్చు. రాజ్ భవన్ లో ప్రమాణ స్వీకారానికి ఇప్పటికే ఏర్పాట్లు పూర్తయిన తరుణంలో ఆయన ఇంటి నుంచి బయలుదేరారు. ఉదయాన్నే అజారుద్దీన్ కి ఫోన్ చేసి శుభాకాంక్షలు కూడా తెలిపారు సీఎం. ప్రస్తుతం కేబినెట్ లోకి అజార్ ని తీసుకోవడంతో మైనారిటీలకు చోటు కల్పించినట్లు అవుతుంది. బంజారాహిల్స్ లో ఆయన నివాసం నుంచి అజారుద్దీన్ సోమాజిగూడకు బయలుదేరారు. ఇవాళ ఉదయం నుంచి కూడా ఆయన ఇంటి దగ్గర సందడి వాతావరణం నెలకొంది. కాంగ్రెస్ నేతలతో పాటు సన్నిహితులు, ముస్లిం మత పెద్దలు, అలాగే కార్యకర్తలు, అభిమానులు అంతా కలిసి ఆయన్ని అభినందనలు తెలిపారు. అజారుద్దీన్ ప్రస్తుతం శాసనసభలోనూ మండలిలోనూ కూడా సభ్యుడిగా లేరు. రాజ్యాంగంలో ఉన్న వెసులుబాటు ప్రకారం ఆయన్ని కేబినెట్లోకి తీసుకోవడం జరుగుతోంది. అయితే ఆరు నెలల్లోపు ఆయన్ని ఎమ్మెల్సీగా చేస్తారు. అజార్కి పదవిపై బీజేపీ నేతలు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. జూబ్లీహిల్స్ ఎన్నికల ముందు ముస్లిం ఓట్ల కోసమే ఇలా చేస్తున్నారని తెలంగాణ ఎన్నికల సంఘానికి ఫిర్యాదు కూడా చేయడం జరిగింది. బంజారాహిల్స్ లోని ఆయన నివాసం నుంచి అజారుద్దీన్ సోమాజిగూడ రాజ్ భవన్ కు బయలుదేరారు. దానికి సంబంధించిన దృశ్యాలు మనం చూస్తున్నాం. ఈ రోజు ఉదయం నుంచి ఆయన ఇంటి దగ్గర సందడి వాతావరణం నెలకొంది. కాంగ్రెస్ నేతలతో పాటు సన్నిహితులు, ముస్లిం మత పెద్దలు, కార్యకర్తలు, అభిమానులు అంతా ఆయన్ని కలిసి అభినందనలు తెలియజేశారు. ఆ తరువాత ఆయన రాజ్ భవన్ కు బయలుదేరారు. మరి కాసేపట్లో రాజ్ భవన్ లో రాష్ట్ర మంత్రిగా ఆయన ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. అయితే రాజ్యాంగంలో ఉన్న వెసులుబాటు ప్రకారమే ఆయన్ని ఇప్పుడు కేబినెట్ లోకి తీసుకోవడం జరుగుతోంది. ఎందుకంటే ఆయన శాసనసభలో కానీ మండలిలో కానీ సభ్యుడిగా లేరు. చట్ రాజ్యాంగం ప్రకారం ఆరు నెలల లోపు ఆయన్ని ఎమ్మెల్సీగా చేస్తారు.